నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
భైంసా టౌన్ SI జి శ్రీనివాస్ మరియు సిబ్బంది PCs ప్రమోద్, క్రాంతి, శరత్, హరిబాబు, బాలాజీ మరియు రెవెన్యూ సిబ్బంది సంయుక్తంగా నిర్వహించిన రైడ్ లో భాగంగా నిషేధిత గంజాయి అమ్ముతున్న ముజాహిద్ ఖాన్, సుల్తాన్, ఇంతియాజ్ సన్ ఆఫ్ అబ్దుల్ మజిద్ ఖాన్, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు, కులం ముస్లిం, వృత్తి ప్రైవేట్ ఎలక్ట్రీషియన్, నివాసం బంగాల గల్లి, భైంసా మరియు షేక్ అహ్మద్ సన్ ఆఫ్ షేక్ మునీర్, వయసు ముప్పై ఆరు సంవత్సరాలు, కులం ముస్లిం, వృత్తి కూలీ, నివాసం ఓవైసినగర్, భైంసా పట్టణం అనే ఇద్దరు వ్యక్తులను భైంసా పట్టణంలోని ఖడ్డా హోటల్ దగ్గర గల HP పెట్రోల్ బంక్ వెనకాల పట్టుకోవడం జరిగినది. పోలీస్ వాహనాలను చూసి వారు పారిపోతుండగా పోలీస్ వారు వారిని వెంబడించి పట్టుకుని వారి వద్ద నుండి సుమారు ఒకటిన్నర కేజీల ఎండు గంజాయిని స్వాధీనపరచుకోవడమైనది.
Yeah.
ఇంకా
హరిబాబు.
ఆజు సో వీళ్ళు బేసిక్గా నాందేడ్ భోకర్ నుండి గాంజా తీసుకొని వస్తున్నారు. ఎక్కడ ఎక్కడ నుండి తీసుకొని వస్తున్నారు అది కూడా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఆ, దాని మీద కూడా యాక్షన్ తీసుకున్నాం. One eight kg five eighty grams ganja. ఇప్పుడు వాళ్ళు పేరు వాళ్ళు పేరులో ఏదైనా భూమి అయితే, వాళ్ళు నాన్న అమ్మ పేరులో భూమి అయితే, ఇదే లాస్ట్ ఒక ఇయర్లో అంటే we will seize the property. అది వాళ్ళ దగ్గర ఏం జస్టిఫైబుల్ రీజన్ అంటే earning source, legal earning source లేకుండా ఎక్కువ ప్రాపర్టీ అయితే they have to establish, వాళ్ళకి ఎస్టాబ్లిష్ చేయాలి ప్రాపర్టీ ఎలా వచ్చింది వీళ్ళ దగ్గర. It is their responsibility. So మేము దీనికి కూడా ప్రిపేర్ చేద్దాం. సో గాంజా సెల్లర్ ఏ ప్రాపర్టీ వాళ్ళు అర్నింగ్ చేస్తున్నారు, దీనికి కూడా we will take action against them.
Last మూడు కేసులలో మొత్తం ఎంత ఎంత చేసింది?
అది కేస్ డీటెయిల్స్ మీకు ప్రెస్ నోట్ ఇస్తాం, తర్వాత వీళ్ళకి పిలుస్తాం. సో బేసికలీ మేము ఈ రోజు రెండు గాంజా సెల్లర్స్కి పట్టుకున్నాము. ఫస్ట్ అక్యూజ్కి పేరు ఉంది సుల్తాన్, సెకండ్ షేక్ అహ్మద్. సుల్తాన్ మీద ముందు మూడు కేసెస్ ఉన్నాయి గాంజా గురించి. రెండు కేసెస్ మన పోలీస్ స్టేషన్ భైంసా పోలీస్ స్టేషన్లో, ఒకటి కేసు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పోలీస్ స్టేషన్లో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ స్టేషన్లో. దీంతో పాటు షేక్ అహ్మద్కి ఒకటి ఇంకా కేసు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఈ రోజు మాకు ఒక క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది, హెచ్పి పెట్రోల్ బంక్ వెనుక ఖడ్డ హోటల్ దగ్గర వాళ్ళు గాంజా అమ్మిస్తున్నారు. అదే లొకేషన్లో వీళ్ళు ప్రతిరోజు, అంటే జనరల్గా అక్కడే అమ్మిస్తున్నారు. మన ఎస్ఐ శ్రీనివాస్, దీంతో పాటు డిప్యూటీ తహసీల్దార్, గవర్నమెంట్ పంచాయత్తో పాటు వీడియో రికార్డర్తో పాటు అక్కడ వెళ్ళి వీళ్ళకి పట్టుకున్నాము. సో ఇది మన one one kilo five eighty grams ganja seizure చేయడం జరిగింది. సో ఇది లాస్ట్ వారంలో మేము ముజమ్మిల్కి అరెస్ట్ చేశాము. ముజమ్మిల్ అతను కూడా ఒక పెద్ద గాంజా సెల్లర్ ఇక్కడ. సో లాస్ట్ సెవెన్ డేస్లో మేము ఇది థర్డ్ అరెస్ట్ ఈరోజు చేయడం జరిగింది. మన మెయిన్ ఇంటెన్షన్ ఏమైతే ganja has become major problem మన భైంసాలో, ఇది చాలా పెద్ద ఇష్యూ అయింది. సో ఆల్రెడీ మేము ఐడెంటిఫై చేస్తున్నాము ఎవరెవరు గాంజా సెల్లింగ్ చేస్తున్నారు ఇక్కడ. సో వాళ్ళకి గట్టిగా చర్య తీసుకోవడానికి మేము ఆల్రెడీ రెడీ ఉన్నాము. వన్ బై వన్ ఎవ్రీ ప్రతి గాంజా సెల్లర్కి మేము అరెస్ట్ చేద్దాం. That is a clear warning to everyone. అంటే ఎవరు ఎవరు గాంజాలో డీలింగ్ చేస్తున్నాము వాళ్ళకి ఖచ్చితంగా అరెస్ట్ చేద్దాం. మన భైంసా జ్యూరిస్డిక్షన్లో ఎవరైనా గాంజా సెల్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. దీంతో పాటు గాంజా సెల్ చేసి వాళ్ళు ఏమేం అర్నింగ్ అంటే ప్రొసీడ్స్ ఆఫ్ క్రైమ్, మన ఎన్డిపిఎస్ యాక్ట్లో ఒక సెక్షన్ ఉంది. దీంట్లో ఎవరైనా గాంజా సెల్ చేసి ఏమేం ప్రాపర్టీ అర్న్ చేస్తున్నారు, ఆ ప్రాపర్టీ కూడా మేము సీజర్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. సో దీంట్లో మూవబుల్ ప్రాపర్టీ కానీ నాన్ మూవబుల్ ప్రాపర్టీ కానీ ఏం ప్రాపర్టీ ఈ గాంజా నుండి వచ్చింది, దీనికి కూడా మేము ఫోర్ అంటే కాన్ఫిస్కేట్ చేద్దాం. Thank you.